అందరికీ నమస్కారం. USHODAYA ఛానల్కి స్వాగతం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్. ఈసారి జ్యేష్ఠ పూర్ణమి వేళ ప్రత్యేక శుభయోగాలు. ఇలా పూజిస్తే చంద్రుడి, లక్ష్మీదేవి ఆశీస్సులు మీకు ఎప్పుడు ఉంటాయి? హిందూ మతంలో అన్ని పూర్ణిమల కంటే జ్యేష్ఠ పూర్ణిమకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ నేపథ్యంలో ఈసారి జ్యేష్ఠ పూర్ణిమ ఎప్పుడొచ్చింది, పూజా విధానం, ప్రాముఖ్యతలేంటో తెలుసుకోండి. తెలుగు పంచాంగం ప్రకారం ప్రతి ఏటా 12 పౌర్ణమి తిథులు వస్తాయి. అయితే జ్యేష్ఠమాసంలో వచ్చే పౌర్ణమికి మాత్రం ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున ఎలాంటి శుభకార్యం ప్రారంభించినా శుభ ఫలితాలొస్తాయని చాలామంది నమ్ముతారు. ఈ పర్వదినాన ప్రవహించే నదిలో స్నానం చేయడం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు కలుగుతాయని చాలామంది నమ్ముతారు. హిందూ మతంలో పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఉపవాస దీక్షను ఆచరిస్తారు. ఈ సందర్భంగా ఈ సంవత్సరంలో జూన్ మాసంలో జ్యేష్ఠ పౌర్ణమి ఎప్పుడొచ్చింది? ఈ పౌర్ణమి శుభముహూర్తం, ఈ పవిత్రమైన పాటించాల్సిన ఆచారాలేంటి, ఎలాంటి పరిహారాలు పాటించాలని ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. జ్యేష్ఠ పౌర్ణమి ఎప్పుడంటే, హిందూ మతం క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం జూన్ 21వ తేదీన శుక్రవారం నాడు ఉదయం 5:46 గంటలకు పౌర్ణమి తిథి ప్రారంభమవుతుంది. ఆ మరుసటి రోజు జూన్ 22 తేదీన శనివారం ఉదయం 5:13 గంటల వరకు ముగుస్తుంది. ఈ పవిత్రమైన రోజున ప్రవహించే నదిలో స్నానం చేయడాన్ని ఎంతో పవిత్రంగా పరిగణిస్తారు. ఈ రోజున శుభకార్యాలు చేయడానికి సమయం అనుకూలంగా ఉంటుంది. శుభయోగాలు. ఈసారి వచ్చిన జ్యేష్ఠ పౌర్ణమి రోజున ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఇదే రోజున బ్రహ్మయోగం, శివయోగం ఏర్పడనున్నాయి. మరోవైపు హస్త నక్షత్రం ప్రభావంతో అరుదైన శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి ఉత్తమమైన రోజు. ఇలా చేయడం వల్ల మీకు డబ్బు విషయంలో లోటు అనేదే ఉండదు. ఈరోజు ఏ పని ప్రారంభించినా లక్ష్మీదేవి అనుగ్రహంతో ఎలాంటి ఆటంకాలు లేకుండా విజయవంతంగా పూర్తవుతాయి. జ్యేష్ఠ పూర్ణిమ విశిష్టత. జ్యేష్ఠ పూర్ణిమ రోజున తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. ఉతికిన బట్టలను ధరించి పూజను ప్రారంభించాలి. శ్రీ మహావిష్ణువును, లక్ష్మీదేవిని, సత్యనారాయణ దేవుళ్లను పూజించడం వల్ల శుభ ఫలితాలొస్తాయని చాలామంది నమ్ముతారు. అలాగే రావి చెట్టును కూడా పూజించాలి. ఈ రోజున ప్రవహించే నదిలో స్నానం చేయడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని పండితులు చెబుతారు. అంతేకాదు, తమ వ్యక్తిగత జీవితంలో ఆనందం, శ్రేయస్సు కూడా లభిస్తాయి. ఆర్థిక పరమైన కష్టాలు కూడా తొలగిపోతాయి. అంతేకాదు, ఈ రోజున శని దేవుని ప్రత్యేక అనుగ్రహం కూడా లభిస్తుంది. పాటించాల్సిన పరిహారాలు.
జ్యేష్ఠ పూర్ణిమ రోజున గంగా జలంలో పాలను కలిపి చంద్రునికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో సంతోషం, ఐశ్వర్యం పెరుగుతాయి. ఎవరైతే తమ జాతకంలో చంద్రదోషంతో ఇబ్బంది పడుతుంటారో వారంతా జ్యేష్ఠ పూర్ణిమ రోజున చంద్రుడిని పూజించాలి. చంద్రుడికి ఇష్టమైన వస్తువులను దానం చేయడం వల్ల చంద్రదోషం నుంచి విముక్తి పొందొచ్చు. ఓం శ్రం శ్రీం శ్రౌం సహ చంద్రమసే నమః, ఓం శ్రీం శ్రీం శ్రౌం సహ చంద్రమసాయ నమః అనే మంత్రాలను జపించాలి. ఈ పరిహారం పాటించడం వల్ల చంద్రదోషం తొలగిపోతుంది. తెల్లని వస్త్రాలను, పాలు, పాల పదార్థాలతో చేసిన మిఠాయిలను నిరుపేదలకు దానం చేయడం వల్ల పుణ్యఫలం లభిస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.